ఏం చేస్తున్నావు?
స్నానం చేపిస్తున్నా.
వాటికి ఎవరన్నా స్నానం చేపిస్తారా?
చేపించారు.
అది కూడా సోప్ పెడుతున్నా. ఇంకా సోప్ పెడితే అన్ని వీల్స్కి అంటుకపోతుంది.
అంటుకోవట్లేవు.
సోప్ పెట్టద్దు,
అమ్మ నాకు పెట్టితే మంచిగా బాగుంటుంది. దీనికి
బాగుంటుందా?
బాగుంటుంది.
ఎవరు చెప్పారు నీకు?
అక్క.
అక్క చెప్పిందా? అక్కకు నీకు ఇద్దరు పడాలి. ఇప్పుడు ఎందుకు వాటికి స్నానం చేపిస్తున్నావు మరి?
ఇవి చచ్చిపోయినా చేపిస్తున్నా.
అవి తడిచిపోయినాయా? ఎట్లా తడిచినాయి
నేను అందులో అయితే చచ్చిపోయినా చేపిస్తున్నా.
మరి? నువ్వే తడిపేసి నువ్వే తడిచిపోయినాయి అని చెప్తున్నా.
నువ్వు చచ్చిపోయినా నేను సోపు పెట్టి తాగుతున్నా.
ఇంకా కడిగింది చాలు కానీ పద. సోపు అక్కడ పెట్టేసి, సోప్ పెట్టద్దు, సోప్ బాక్స్లో పెట్టేసి, సోప్ దాంట్లో పెట్టు.
అమ్మ స్నానం చేపియాలి.
సోప్ పెట్టకుండా చెప్పి. సోప్ వద్దు నాన్న, సోప్ అక్కడ పెట్టు.
ఎందుకు? అమ్మమ్మ దీనికి స్నానం చేపిస్తున్నా.
స్నానం చేపిస్తున్నావా? సోప్ పెట్టొద్దా నాన్న? ఇన్ని వెహికల్స్ ఉన్నాయా నీ దగ్గర? అమ్మా, ఇంకా కొన్ని తేనట్లున్నావే, ఇంకా కొన్ని తీసుకురానట్టున్నావుగా. ఇవన్నిటితో ఆడతావా నువ్వు?
అమ్మ ఇంకా కొన్ని ఇక్కడ.
సోప్ అక్కడ పెట్టు. ఇంకా చేతులు కడుక్కో. అట్లా చేపియాలా వాటికి స్నానం? అట్లా చేపియాలనా స్నానం?
చెప్పండి.
ఎవరు చెప్పిర్రు అట్లా చేయాలని?
నాన్న చేసుకున్న కాసులు.
కాచులో నేర్చుకున్నావా? ఏ క్లాస్లో?
కాసులు.
థర్డ్ క్లాసునా? థర్డ్ క్లాస్ ఎప్పుడు పోయినావురా?
రేపు కాసులు.
రేపు థర్డ్ క్లాస్ పోయినావా? డైరెక్ట్ థర్డ్ క్లాస్ పోయినావా?
కాదు, 9:30కి ఆటో రావాలి. 9:30కి బస్సులో అయినా.
9:30 పోయినావు బస్సులో, డైరెక్ట్ థర్డ్ క్లాస్కి. ఫస్ట్
బస్సులో అయినా, ఆటోలో పోయినా.
వాటి ఆటో వచ్చింది, నేను పోయినా.
వైట్ ఆటోలో పోయినావా? ఫస్ట్ సెకండ్ చదివినావా?
కానీ నా బుక్ తిక్కు వెళ్ళి, నేను అన్నం తిక్కు వెళ్ళి, నాకు తిండి డాబా తిక్కు తిక్కు వచ్చిన.
అన్నం గిన్నె తీసుకొని పోయి చదివినావా ఫస్ట్ సెకండ్?
కాబట్టి అన్నం తిని కాబట్టి చేసుకుంటా.
అన్నం తిన్న తర్వాత నేర్చుకుంటావా?
నేర్చుకుని నేను కాబట్టి చేసుకుంటా.
మళ్ళీ ఇప్పుడు నీ డ్రెస్ అంతా తడిచిపోయింది కదా, మరి ఎట్లా ఎట్లా?
నేను దీనికి స్నానం చేపి అన్నికి లాలు పోసి బట్ట తిక్కుతా తూతా.
ఆహా, బయటకు తీసుకొచ్చి తుడుస్తావా? పౌడర్ ఏం వేయవు?
ఎంత
పౌడర్ కూడా వేస్తావా?
దీనికి పొడైతే నీటుగా దీనికి లోపల వచ్చిన.
వాటర్ అన్నీ వంపేసాయి, వాటర్ వంపేసాయి, వాటర్ ఇట్లా ఇట్లా వంపేసాయి. అయిపోయిందా?
అప్పటి బయటికి వెళ్తా.
రా బయటికి.
ఇప్పుడు ఏం చేయాలి? ఏం కావాలి?
నేను దీనికి తూతా.
ఏం చేస్తావు?
బొమ్మలకి తూతా.
సరే, ఇక్కడ ఉందిరా టవల్, ఇస్తారా?
నాకుంది.
ఇంగో తీసుకో.
ఎవరు?
నాప్కినా? సరే లేవయ్యో, ఏదో ఒకటి. ఇటు చూడు, ఇటు పో. నేను చూస్తా. తుడు.
అమ్మ.
కింద పెట్టు, తుడిచి.
అమ్మ, అమ్మ, పోట నేను తూతా.
ఏం కావాలి?
తూతున్నాను.
సరే, నువ్వు తుడు.
తూతున్నాను.
ఏం చూస్తావు?
అవి.
నువ్వన్నీ తుడుస్తూ ఉండు, నేను చూస్తా.
నేను తూతాను.
తుడిచి పక్కన పెట్టు.
ఓకే, నువ్వు నేను తూతే నువ్వు నాకు నేను తూతా.
అట్లా తుడుస్తారా?
తూతారు.
ఒక్కొక్కటి తుడవరా? ఒక్కొక్కటి కాదా తుడిచేది?
2 3 1 6 2.
ఓహో, అన్నీ ఒకేసారా? ఏదో ఈజీగా ఉంది నాన్న.
అమ్మ.
అయిపోయింది తుడిచింది.
తూతుంది, ఇంకా అప్పలే ఇంకున్నాయి.
ఒక్కొక్కటి తుడు మరి. అట్లా చెయ్యి, అంతే. సైడ్ పెట్టే. Yes, finish. ఇంకా సైడ్ పెట్టు. నీ బొమ్మలన్నీ బాగా క్లీన్ అయిపోయినాయి కదా.
అమ్మ పట్టి పట్టి నువ్వు.
ఈ పైన చూడు ఇట్లా, దానిపైన వేసేయి, బస్ పైన వేసేయి. అట్లా తుడు, అంతే.
చీట్లు చూస్తున్నా.
సీట్లా లోపల నీకు పట్టదు కదా చెయ్యి.
ఈ బట్టలు అంత తూతుంది.
ఓకే, ఓకే డన్. పక్కన పెట్టేసేయ్.
ఇక్కడ టీచర్లు చూడలే.
చీట్లు తుడవలే.
చూస్తున్నా.
Okay next.
తక్కువ ఈ పని చేస్తా.
అయ్యి. అమ్మయ్యా, పెద్ద పని అయిపోయింది కదా నాన్న. ఇప్పుడు ఏం చేద్దాం?
అన్నం తిన్నాం.
అన్నం తిందామా? సరే, ఇంక అన్నీ పక్కన పెట్టేసి అవన్నీ మంచిగా డ్రై అయిపోతాయి.
అంతే.
ఓకేనా?
పని అప్పుడు
ఓకే ఓకే, ఒకసారి ఇట్రా.
పని అందుతాయి.
ఫ్యాన్ వేయాలా?
పని ఎండుతాయి.
ఫ్యాన్ వేస్తే ఎండిపోతుందా?
ఎండిపోతే అప్పుడు నేను అనుకుంటా.
ఓకే, కూర్చో, కింద కింద దిగు. ఇదేంటి?
తక్కువ.
ఇది ఇది
బట్టు. తాతరు.
ఇది
తాతరు.
ఇది ఇది ఎల్లోది.
అలాగే దగ్గు.
ఇది అదేంటి?
తెప్పితే.
ఇది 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 ఇది
డంపర్. మీటరు.
ఇది.
కారు.
ఏం కారు?
డిపిదిగోర్.
ఏం కారు?
తెప్పిచారు.
Race car.
చేస్తారు.
ఇక్కడ చూడు ఒకసారి.
అమ్మ.